నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ఎంతో అద్భుతమైన ఒక గొప్ప దేవాలయానికైతే మనం వెళ్తున్నామండి. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. Let's start our video.
బహుకాల సంకల్ప బల ఫలితమీ రామనారాయణ నిర్మాణం. రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై రెండున శుభారంభమైన ramanarayanam పదిహేను ఎకరాల స్థలంలో కోదండరామ సాక్షాత్కార ప్రాంగణంగా కొలువైంది. విల్లు ఆకారంలో రామయ్యకు కట్టిన ఈ ఇల్లు దర్శించే భక్త హృదయాల మువ్వల సవ్వళ్ల ఘల్లు ఘల్లు నాదాలతో నిరంతరం రామనామ స్మరణంలా ఈ ఆవరణమంతా ప్రతిధ్వనిస్తూ తారక మంత్ర సుధలను పంచుతూనే ఉంటుంది.
మీకు అర్థమయ్యే ఉంటుంది, మనం విజయనగరంలో ఉన్న రామనారాయణానికి వచ్చేసాం. ఇది ఫస్ట్ ఎంట్రన్స్లో స్వామివారు వినాయక విజయ వినాయక స్వామి వారు ఆలయం అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ తాళం వేసి ఉంది, మనం మళ్ళీ వద్దాం ఇక్కడికి. ఇంకా చూసారా ప్రకృతి పరంగా ఎంత అందంగా ఉందో. ఈ ఒక్కసారి జీవితంలో ఈ రామనారాయణాన్ని అయితే దర్శించి తీరవలసిందేనండి. అంత గొప్ప అద్భుతమైన కట్టడం అండి ఇది. పదిహేను ఎకరాల స్థలంలో ఇంత గొప్ప అద్భుతమైన కట్టడం. ఈ కట్టడాన్ని చూడడం మనకి ఎంతటి అదృష్టమో కదండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. కట్టించింది ఎవరో అనుకుంటున్నారా? ఇదిగోండి, ఈయనే శ్రీ నారాయణం నరసింహమూర్తి గారు. ఈయన సంకల్పంతో వారి కుమారులు కట్టించిన అద్భుతమైన కట్టడం అండి ఇది. ఎందుకంటే ఆయన మధ్యలోనే కాలం చేశారు, కానీ వాళ్ళ కుమారులు వాళ్ళ తండ్రి యొక్క కోరికను, ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ను నెరవేర్చాలని ఇలా కట్టించడం అన్నది చాలా గొప్ప విషయం అండి. నారాయణం నరసింహం గారి డ్రీమ్ ప్రాజెక్టు మన సంస్కృతి సంప్రదాయాలు విలువలు అన్నీ ముందు తరానికి తెలియజేయడానికి ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి కూడా ఎనిమిది సంవత్సరాలు పట్టిందండి. ఒక బాణం గుర్తు ఆకారంలో, అంటే శ్రీరాముడికి మనకి రామాయణంలో ముఖ్యమైనది ఏది అంటే బాణం కదండి, విల్లు కదా. ఆ గుర్తు ఆకారంలో ఈ రామనారాయణాన్ని కట్టడం అనేది ఒక గొప్ప విషయం కదండి. ఒక పక్క విష్ణు ఆలయం ఉంటుంది, ఒక పక్క రామాలయం ఉంటుంది, మధ్యలో విల్లులో అరవై అడుగుల ఆంజనేయుల స్వామి మనకు దర్శనమిస్తారండి. ఆ విష్ణు ఆలయం అన్నది ఇదేనండి. ఎంత చక్కగా ఉందో చూసారా, అద్భుతం అంటే అద్భుతం అండి. ఇక్కడ మనకి గంధం పెట్టారని నేను గంధం పూసుకున్నాను అనమాట. ఇక్కడ ఇలా చూస్తుంటే చాలా చాలా ఆనందంగానూ ఉంది, అలాగే ఒక మంచి గొప్ప ఆలయానికి వచ్చినందుకు సంతృప్తిగా కూడా ఉందండి నాకు.
ఎంత అందంగా చెక్కారు, చాలా అందంగా ఉంది.
ఈ మొత్తం ఈ గుడంతా ఇలా పట్టుకుని చూస్తుంటే మాత్రం నాకు చాలా వింతగా విచిత్రంగా ఎలా కట్టారా అనిపించింది.
రాముల వారి బాణానికి ఇది ఒక వైపు అన్నమాట.
ఎనిమిది సంవత్సరాల కష్టం అంటే ఇక్కడ మనం పంతులు గారిని అడిగే తెలుసుకుందాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ramanarayanam శ్రీమద్ రామాయణ ప్రాంగణం.
ఈ రామనారాయణ ప్రాంగణం మొత్తం బాణం ఆకారంలో ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి కూడా అర్థమయ్యే విధంగా రామాయణం, రాముల వారి జీవిత చరిత్ర, మన జీవన నాడి ఎలా బతకాలి, మన జీవితాంతం ఎటువంటి కష్ట సుఖాలను అనుభవించి ఎలా బతకాలి అనేది రాముల వారు మనకి నేర్పించిన ఒక ఉదాహరణలాగా రామాయణం మనకి చెప్తుంది. కాబట్టి రామాయణం అనేది చిన్నపిల్లలు కూడా అర్థమయ్యే విధంగా చిత్రరూపేణ ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ముందుగా వినాయకుడి కోవిల విజయ గణపతి స్వామి వారు దర్శించుకొని, దాని తర్వాత విష్ణాలయం శ్రీమన్నారాయణుడు శ్రీభూ సమేత శ్రీ వైకుంఠ నారాయణ స్వామి వారు ఉంటారు. అక్కడ నుంచి మొదలుకొని రామాయణ ఘట్టాలన్నీ ప్రారంభమవుతాయి. మధ్యలో ఆంజనేయ స్వామి, అరవై అడుగుల ఆంజనేయ స్వామి ఉంటారు. రామబాణానికి తిరుగులేదు అంటారు కదా పెద్దవాళ్ళందరూ, శాస్త్రం చెప్తుంది రామబాణానికి తిరుగులేదని రామాయణం చెప్తుంది, శాస్త్రం చెప్తుంది. కాబట్టి రామబాణానికి తిరుగులేదు కాబట్టి రాముల వారి బాణాన్ని చివరి అంచున ఆంజనేయ స్వామి ఉంటారు. ఆంజనేయ స్వామికి ఏ పని మొదలుపెట్టినా ఆంజనేయ స్వామిని తలుచుకొని ఎటువంటి ఆటంకం లేకుండా అన్నీ పూర్తవుతాయని సంకల్పం అందరికీ. కాబట్టి రామబాణానికి తిరుగుండదు కాబట్టి ఆ మధ్యలో అరవై అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠ జరగడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ రామాయణం ప్రారంభం, కథ అంతా మళ్ళీ ఆఫ్ ప్రారంభమవుతుంది. చివరి పట్టాభిషేకం వరకు ఉండి లా చివరిన రాముల వారి దేవాలయం ఉంటుంది. హనుమత్ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి దేవస్థానం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇంకేం చెప్పాలి?
చూస్తున్నారు కదా, వాల్మీకి రామాయణంలోని భాగాలను ఒక పక్క ముప్పై ఆరు, ఇంకొక పక్క ముప్పై ఆరు, రెండు భాగాలుగా చేసి డెబ్బై రెండు ఘటాలను విభజించి వాటికి సంబంధించిన డెబ్బై రెండు విగ్రహాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇదంతా మనకి రామాయణాన్ని స్పష్టతను తెలియజేస్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకైతే ఈ రామాయణం చాలా చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఇక్కడ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని భాషల్లోనూ కూడా రామాయణం అన్నది ఉన్నదండి. మనం ప్రతి ఒక్క ఘట్టం దగ్గర కూడా ఈ రామాయణాన్ని మనం చూడవచ్చు. చూసారా, ఇక్కడ మందర గారు వచ్చారు పుల్ల పెట్టడానికి అని చెప్పేసేసి. ఇలాంటి వాళ్ళు అప్పుడు పురాణాల్లోనే కాదండి, ఇప్పుడు కూడా ఇంటి దగ్గర కూడా ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మందర గారు కైకయ్య గారు వెళ్ళి ఇలాగ రాముల వారికి శిక్ష వేయమని గట్రా అడుగుతారు కదా. ఇదంతా నిజంగా ఎంత చక్కగా వర్ణించారండి బాబు. పిల్లలకి ఎంత అద్భుతంగా కూడా వర్ణన అవుతుందో. ఇక రాముల వారు బయలుదేరిపోతున్నారు, కానీ మన లక్ష్మణ స్వామి కూడా వెళ్తారు కదండి. అది ఎంత గొప్ప అన్నతమ్ముల బంధమో కదండి. నిజంగా నాకు తెలిసి ఇప్పట్లో చాలామంది అలా ఉంటున్నారని అయితే నేను అస్సలు అనుకోవడం లేదండి. ఎక్కడో ఒకరో ఇద్దరో అంతే కదండి. వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటున్నారు హండ్రెడ్ పర్సెంట్కి. ఇలా వెళ్ళిపోవడం, ఇలా రామాయణం అంతటినీ ఈ కళ్ళకు కట్టినట్టు చూపించడం. ఇక భరతుడు అయితే చూసారా, ఇక్కడ చెప్పుల్ని పూజించడం అన్నది ఎంత గొప్ప విషయం అండి అది. నిజంగానే నాకైతే క్లూజ్ బాంబ్స్ వచ్చినాయండి. చాలా చాలా బాగుందనమాట. ఈ ఘట్టాలన్నీ చూస్తుంటే కూడా మా మా పిల్ల పిల్లోడు కూడా అలా చెప్పేస్తున్నారు, మమ్మీ ఇది ఎలాగా, మమ్మీ ఇది ఎలాగా. అమ్మయ్య, మన పిల్లలకే కంపల్సరీ చూపించాలండి ఇలాంటి రామాయణం అన్నది. ఎందుకంటే వాళ్ళకి రామాయణం అంటే ఏంటో కూడా తెలియదండి. కానీ మనం ఇటువంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి తెలియపరచడం అన్నది చాలా చాలా గొప్ప విషయం అండి. చూసారు కదా, ఇక్కడ రాక్షసుడు మాయలేడి కింద వస్తారు కదా, తర్వాత లక్ష్మణుడు రేఖ గీస్ ఈ గీత దాటినందుకే సీతమ్మ తల్లికి అన్ని కష్టాలేమో అండి నిజంగానే. ఇక్కడతో ఈ ఘట్టం పూర్తయిపోయిందండి. మనం నెక్స్ట్ దిక్కునికి వెళ్దాం. ఆ వెళ్ళే ముందే ఇదిగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి వారు చూసారా ఎంత అద్భుతంగా ఎంత చక్కగా ఉన్నారో, చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా. ఇక్కడ నైట్ అయితే ఈ స్వామివారి మీద లేజర్ షో అన్నది మనం ఇప్పటి వరకు ఎక్కడా చూడని విషయం అన్నమాట. ఇదిగోండి విల్లుకి మధ్యలోని విల్లు ఉంటది కదా, అది చివర అనమాట. ఇది చివర అంచు. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ అటుపక్కకు వెళ్తే మనకి రామాలయం వస్తుందన్నమాట. మిగతా ముప్పై ఆరు ఘట్టాలను కూడా చూసుకుని అటుపక్కకు వెళ్తామన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఆ పక్కనే మనకి వేద పాఠశాల ఉన్నదండి. అక్కడ ఒక డెబ్బై మంది ఎనభై మంది పిల్లల వరకు వేదం నేర్చుకుంటున్నారంట, ఇక్కడ చెప్పారు కనుక్కుంటేని. ఇక రామాలయం దగ్గర ఇటుపక్క వీళ్ళ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడి నుంచి ఈ ఘట్టాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత అద్భుతంగా. మన రావణాసురుడు గారు వచ్చేసారండి ఇక్కడికే, భిక్షం తీసుకుంటారు కదా, అలాగా సీతాదేవిని ఇలా లక్ష్మణ రేఖ దాటించి మనల్ని ఇలా తీసుకెళ్ళిపోతారు కదా. ఇదంతా కూడానే ఇంకా రామాయణం గురించి అయితే ఏమీ చెప్పనవసరం లేదన్నమాట అండి. నాకైతే చాలా చాలా నచ్చిందండి. జీవితంలో ఒక్కసారైనా సరే ఇటువంటి ఆలయాన్ని అయితే సందర్శించాలండి ప్రతి ఒక్కరూ కూడానే నేను కోరుకుంటున్నానండి. మన హిందూ సాంప్రదాయాన్ని, విలువలను, మొత్తం కల్చర్ని మన పిల్లలకి, మన తరానికి, ముందు తరానికి కూడా అందించాలండి ఖచ్చితంగానే.
రామాయణం కళ్ళకు కట్టినట్టే ఇంకా చెప్పక్కర్లేదు, చిన్న పిల్లలతో సహా అందరికీ చూస్తే తెలిసిపోద్ది రామాయణం ఎలా జరిగిందని.
ఇది ఒకటి ఉంది అని మన పిల్లలు గుర్తించబడాలండి. మన భారతదేశం ఒక ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు వంటిదండి.
వాలి సుగ్రీవుల యుద్ధం,
దేశం మొత్తంలోని అనేక దేవాలయాలు, చారిత్రాత్మక కట్టడాలు, నిలయాలు ఎన్నో ఉన్నాయి. ఇక రామాలయాలు అయితే చాలానే ఉన్నాయండి.
చనిపోతారు కదా వాలి సుగ్రీవులు, ఒకరు చనిపోతారు.
ఈ ramanarayanam కొత్తగా వచ్చి చేరిందండి. నిజంగానే ఇటువంటి ramanarayanam రామాలయం అన్నది చూడడం అన్నది జరగదు, ఇలా కట్టడం అన్నది కూడా జరగదండి నిజంగానే. ఇది మన ఆంధ్రప్రదేశ్కే ఒక గొప్ప అద్భుతమైన ఆలయంగా మనం అనుకోవచ్చండి. ఒక అయోధ్య అండి, ఇంకా మరో అయోధ్య అన్నమాట. అంత చక్కగా ఉందండి. పదిహేను ఎకరాల స్థలంలో ఒక తండ్రి డ్రీమ్ ప్రాజెక్ట్ను కొడుకులు నెరవేర్చారంటే అంతకన్నా గొప్ప విషయం ఏమున్నదండి. అద్భుతం అంటే అద్భుతం కదండి. ఇక్కడ హనుమంతుల వారికి ఉంగరం ఇస్తుంది కదండి. తర్వాత హనుమంతుల వారు లంకనే లంకా దహనం చేస్తారు కదా, ఆ తోకతోనే చేసేస్తారు కదండి. అది మనకి తెలిసిన రామాయణం అండి. అది నవ్వుకుంటాం కానీ చాలా చాలా అద్భుతం కదండి అది. ఆ తోకతోనే ఇలా చేయడం అన్నది అప్పట్లోనే ఆ గొప్ప మహనీయులకు అలాంటిది ఎలా వస్తుందండి. తర్వాత శ్రీరామ అని రాసి ఒక సముద్రాన్ని దాటివేయడానికి ఇలా రాళ్ళు పేరుస్తారు కదండి. ఆ ఘట్టం చాలా చాలా అద్భుతంగా ఉందండి. నాకు చెప్పడానికి మాటలు లేవండి, వర్ణనాతీతమండి, ఇంకా వర్ణనాతీతం అంతే అండి. వర్ణించలేని ఆలయం అన్నమాట. ఇంకా ఇది చూస్తేనే తెలిసిపోతుంది కదండి వర్ణించలేనిది అని చెప్పేసి. ఇక్కడ చూసారా, తన తమ్ముడైన లక్ష్మణుణ్ణి రాముల వారు బ్రతికించుకోవడానికి హనుమంతుని సహాయం కోరితే మనకి సంజీవని పర్వతాన్నే తీసుకొచ్చి పెట్టినది ఇది చూశారు కదండి. ఎంత అద్భుతమో కదండి నిజంగానే. ఆ తర్వాత యుద్ధం జరుగుతుంది, మరి చూడ్డానికి అమ్మో అనిపిస్తుందండి. ప్రతి రామాయణం రా రామాయణం అన్నది మనం చదువుకోవాలండి. ప్రతి కాండ కూడా, ఉత్తరకాండ, సుందరకాండ, రామాయణం, మహాభా ఇవన్నీ మనకి తెలుసుకోవాలండి. ఎందుకంటే ఇప్పట్లో ఏమి కుంభకర్ణుడు చూసారండి, కుంభకర్ణుడు ఇంకా నిద్ర లేపడానికి ఎంతమంది నిద్ర లేపుతున్నారో బాబోయ్. రావణాసురుని చూస్తేనే భయంకరంగా అను, కానీ అంత అత్యద్భుతమైన గొప్ప భక్తుడికి కూడా ఇలాంటి రాక్షస ఆలోచనలు ఉంటాయన్నది కూడా మనకు రామాయణం తెలుపుతుందండి. నిజంగా చెప్పాలంటేనే రాముడు సత్యదేవుడు అనమాట, సత్యం. తర్వాత ఇంకో సీతమ్మ తల్లి అగ్ని పరీక్ష చేస్తుందో, తర్వాత మొత్తం జరిగిపోయిన తర్వాత ఇక్కడ పట్టాభిషేకాన్ని అందుకుంటారండి. చాలా చాలా అద్భుతంగా ఉన్నదండి ఇది. ఇంతటి అద్భుత ఘట్టాలను అందించిన శ్రీ నారాయణం నరసింహమూర్తి గారికి చాలా చాలా ధన్యవాదాలండి. మనలాంటి వాళ్ళందరూ కూడా ఈయన ఎక్కడున్నా సరే నిజంగా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలండి ఖచ్చితంగాని. ఇక్కడ మొత్తం చూసుకుంటూ వెళ్తే ఇదిగోండి ఈ చివరన రామాలయం ఉన్నదండి. ఇక ఇలా చూసుకుంటూ వస్తే రాముల వారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. ఈ విగ్రహాలకి ప్రాణం పోసినట్టే కనిపిస్తున్నాయండి. చాలా చాలా విగ్రహాలు అనకూడదండి, మన రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుల స్వామి అనమాట. నిజంగా చాలా చాలా హనుమంతుడు హనుమంతుడు ఇక్కడ చూసారో లేదో దక్షిణ ముఖంగా కనిపిస్తారండి. దీనికి కూడా ఒక కథ చెప్పారండి. ఈ లోపల ఈ అరకడి పైన అంతా కూడా దశావతారాలు మొత్తం చిత్రీకరించారనమాట. నాకు చూడడానికి చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. కానీ ఈ విగ్రహాలను అలా చూస్తూ ఉండిపోతే ఒకసారి మీరు కూడా ఇప్పుడే చూడండి, నిజంగానే ఈ వీడియోలోనే చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా. ఇక సుదర్శన చక్రాన్ని తీసుకొచ్చి గోశాల చేసిన ఈ ఆలోచనకే మనం తల వంచి నమస్కరించుకోవాలండి. ఆ విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రాన్ని ఇలా నెమలిపించాలతో గోశాల చేయడం అన్నది చాలా చాలా గొప్ప విషయమండి. బయట నుంచి ఇలా చూస్తే ఇక్కడ పన్నెండు అడుగుల లక్ష్మీదేవి అమ్మవారు ఒక పక్క ఉంటారు విల్లికి, అటుపక్క సరస్వతీదేవి అమ్మగారు ఇలాగ ఉంటారనమాట. చాలా చాలా బాగుంటుందండి. నైట్ అయితే మాత్రం ఎంత చక్కగా కనిపిస్తున్నారండి బాబు. ఇప్పుడు మనం గోశాల దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా ప్రకృతి పరంగా ప్రతి మొక్క కూడా ఉపయోగపడేదేనండి. మనకి ఇరవై ఒక్క పత్రదళాలు ఇవన్నీ అంటారు కదా, అన్నీ కూడా ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతాయి అన్నమాట. ఇదిగోండి అమ్మయ్య, గోవుకి కాస్త తినిపించేద్దామని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. అబ్బా తింటలేదేంటా అనుకున్నాను, మొత్తం మీద తీసుకున్నదండి ఆ గోవు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక గోవులు కాచే గోపాలుడు ఎక్కడా అని చూసినప్పటికీ ఇదిగోండి ఇక్కడ ప్రత్యక్షమయ్యారనమాట. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఇక అలా నడుచుకుంటూ వెళ్ళి ఇప్పుడు మనం మొదట ఎక్కడికి వచ్చామో అక్కడే ఒకసారి పంతులు గారు వచ్చారేమో అని చెప్పేసేసి నేను కిందకి వెళ్ళి చూశానన్నమాట. వచ్చారండి, చక్కగానే గణపతి దగ్గర పూజ చేశారనమాట. సరే అని చెప్పి ఇలా ఈ పక్కకి చూసినప్పటికీ అయితే సరే ఒకసారి పూజ చేస్తున్నారు కదా అని చెప్పి ఇలా వెనక్కి చూస్తే ఇక్కడ శివపార్వతులు ఫ్యామిలీ పరంగా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఈ విగ్రహాలు కూడా నా మనసును ఆకట్టుకున్నాయండి అసలుని. శివుడు, పార్వతి, కుమారస్వామి, వినాయకుడు, ఇక్కడ నంది నంది స్వామి, ఆ శివుడి విగ్రహం, లింగం మొత్తం అన్నీ కూడానే. ఈ సూర్యుడిని సాయంత్రం వేళ చూస్తే మాత్రం మనకి ఎంత తృప్తిగా ఉంటుందో. ఇక అమ్మయ్య హారతిస్తున్నారు, సరే అని హారతి తీసుకున్నాం అనమాట. హారతి తీసుకుని ఫస్ట్ పెట్టాను కదా, అక్కడ స్వామివారి గురించి ఇలా చెప్పారు, వినాయక స్వామివారి గురించి. ఇక లేజర్ షో స్టార్ట్ అవుతుందని చెప్పి కూర్చోమన్నారని కూర్చున్నామండి. ఫస్ట్ మేము ఎంతోమంది రాలేదని అనుకున్నాము, కానీ ఈ షో స్టార్ట్ అయ్యే టయానికి మాత్రం చాలా చాలా మంది వచ్చారండి.
విజ్ఞప్తి. మరికొద్ది క్షణాల్లో అరవై అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామివారిపై హనుమాన్ చాలీసాతో కూడిన లేజర్ షోతో పాటుగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దండకంతో కూడిన లేజర్ షో కూడా ప్రదర్శించబడుతుంది.
వ్యాన్లు కట్టించుకుని వచ్చారు, ఆటోలు కట్టించుకుని వచ్చారు, కార్లు కట్టించుకుని వచ్చారు. ఇంకా ఎంతో ఇదిగా ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట.
స్వామివారి ప్రదర్శన అనంతరం అద్భుతమైన అరవై అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామివారి గురించి తెలుసుకొని శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు స్వయంగా పాడి పంపిన మహాహారతి పాటతో మహాహారతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున భక్తులు శ్రీ అభయాంజనేయ స్వామి వారి సన్నిధికి చేరుకోవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇక ఈ షో స్టార్ట్ చేశారండి. ఎక్కడా లేని విధంగా ఈ షోని ఎలా రూపుదిద్దడం అన్నది చాలా చాలా అద్భుతం అన్నమాట. మనకి నిజంగా రామనారాయణకు వచ్చే ప్రతి ఒక్కరూ కూడా నైట్ సాయంత్రానికి ఉండేలాగే చూసుకోండి ఖచ్చితంగాని. ఈ షో మాత్రం మిస్ అవ్వద్దు అస్సలు. ఎవ్వరు వచ్చినా సరే ఈ షోని మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఇటువంటిది ప్రపంచంలో ఎక్కడా చూసుండరనమాట. అంత అద్భుతమైన షోని మనకి ఇలా అందించినందుకు శతకోటి నమస్కారాలండి వారికి. ఇంకా మనకి కిందన రామస్తూపం ఉంటుంది. అంటే రామకోటి రాసిన ప్రతి ఒక్కరు కూడా తీసుకొచ్చి ఆ రామస్తూపంలోనే ఉంచుతారంటండి ఆ పుస్తకాలన్నీ కూడాని. నెక్స్ట్ మనకు ఒక పెద్ద గోవిందరాజుల విగ్రహం ఒకటి ఉంటుందంటండి. ఆ రెండు మిస్ అయ్యామండి మేము. ఖచ్చితంగా మరొక్కసారి వెళ్ళినప్పుడు మాత్రం ఆ రెండు అయితే చూస్తామండి. మా మీరు రామనారాయణానికి వెళ్తే మాత్రం మొత్తం అంతా కంప్లీట్ చేయండి, మొత్తం అంతానే. ఇక ఈ షోలో హారతి ఇచ్చేసిన తర్వాత స్వామివారి తే తీర్థం తీసుకుని అక్కడ హారతిని తీసుకుని కూడా వచ్చి చూసామండి. ఇదిగోండి నైట్ ఇలా ఉంటుందన్నమాట. ఈ నీళ్ళతో ఈ ఫౌండేషన్తో నాకు పిచ్చెక్కిపోయిందండి. ఎంత బాగుందంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. విద్యుత్ దీపకాంతుల్లో ఈ ramanarayanam బాణవాకారంలో ఉన్న ఈ రామాలయాన్ని చూడడానికి అంటే మామూలుగా లేదండి. ఇక్కడ సరస్వతి అమ్మవారి వాటర్ ఫౌంటైన్, ఈ సుదర్శన చక్రం నైట్ టైం చూసారా అండి, ఎంత బాగుందో కదా. మనకి ఎంత అదృష్టం చేసుకున్నామో కదండి నిజంగానే. ఇలా ఉందండి. ఇలాగే మళ్ళీ దండం పెట్టుకుని స్వామివారికి ఒక్కసారి ఇదంతా చూసామండి. నాకైతే అస్సలు కదిలి వెళ్ళబుద్ధి లేదండి, అంత అద్భుతంగా అనిపించిందండి. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనమాట ఇక్కడ నిజంగానే. ఇటువంటి రామనారాయణానికి ప్రతి ఒక్కరూ వెళ్ళి సందర్శించండి, ఎంతో గొప్ప అనుభూతిని పొందండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా చాలా చక్కగానే ఉన్నాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు లవ్ you all.